ఈరోజు మనం సాయి సచ్చరిత్రలోని అధ్యాయం 1 గోధుమలను రుబ్బే కథ మరియు దాని తాత్విక ప్రాముఖ్యత తెలుసుకుందాం. పురాతనమైన మరియు గౌరవనీయమైన ఆచారం ప్రకారం హేమద్ పంత్ సాయి సచ్చరిత్రను వివిధ నమస్కారాలతో ప్రారంభించారు. ముందుగా అతను అన్ని అడ్డంకులను తొలగించి పనిని విజయవంతం చేయమని గణేశుడికి నమస్కరించి ప్రార్థిస్తారు మరియు శ్రీ సాయియే గణేశుడు అని చెబుతాడు. సరస్వతీదేవిని ఉద్దేశించి ఆ రచన రాయడానికి ప్రేరేపించి శ్రీ సాయి ఈ దేవతతో ఒక్కటేనని, ఆయనే తన జీవితాన్ని పాడుతున్నారని చెబుతారు. సృష్టికర్త, సంరక్షకుడు మరియు నాశనం లేని దేవతలైన బ్రహ్మ, విష్ణు మరియు శివులకు సాయినాథుడు వారితో ఒక్కడే అని చెబుతుంది. మరియు గొప్ప గురువుగా సాయి మనల్ని ప్రపంచ ఉనికి అనే నదిని దాటిస్తారు. తన సంరక్షక దేవత అయిన నారాయణ ఆదినాథుడికి, రాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణ్ భూమి మరియు ఆ కుటుంబం యొక్క ఆది పురుషుడికి, ఆ తర్వాత భరద్వాజ మునికి ఎవరి వంశంలో జన్మించాడో యాజ్ఞవాలక్య, భృగు, పరాశర, నారదుడు, వేదవ్యాసుడు, సనక్, సనందన్, సనత్కుమారుడు, శుక, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠ, వాల్మీకి, వామదేవ, జైమిని, వైశంపాయనుడు వంటి ఆధునికులకు కూడా జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, తుకారాం, కన్హా మరియు నరహరి. తన తాత సదాశివుకు, తండ్రి రఘునాథ్కు, బాల్యంలోనే మరణించిన తల్లికి, తనను పెంచిన అత్తకు, ప్రేమగల అన్నయ్యకు, తరువాత పాఠకులకు మరియు వారి పూర్తి మరియు అవిభక్త శ్రద్ధను తన పనికి ఇవ్వాలని ప్రార్థిస్తారు. చివరగా తన గురువు శ్రీ సాయినాథ్ శ్రీ దత్తాత్రేయ అవతారంకు ఆయన ఏకైక ఆశ్రయం మరియు బ్రహ్మయే సత్యమని మరియు ప్రపంచం ఒక భ్రమ అని అతనికి తెలియజేసేవారు. పరాశర, వ్యాస, శౌండిల్యల ప్రకారం భక్తి యొక్క వివిధ పద్ధతులను క్లుప్తంగా వివరించిన తరువాత రచయిత ఈ క్రింది కథను వివరిస్తారు.
1910 తర్వాత ఒకరోజు ఉదయం నేను సాయిబాబా దర్శనం చేసుకోవడానికి షిరిడీలోని మసీదుకు వెళ్ళినప్పుడు ఈ క్రింది దృగ్విషయాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. తన నోరు, ముఖం కడుక్కున్న తర్వాత సాయిబాబా గోధుమలు రుబ్బుకోవడానికి సన్నాహాలు ప్రారంభించారు. నేలపై ఒక సంచిని విస్తరించి దానిపై ఒక చేతిమరను అమర్చారు. తూర్పారబెట్టే ఫ్యాన్లో కొంత గోధుమలను తీసుకుని తన కప్నీ చేతులను తీసి చేతిమర యొక్క మేకును పట్టుకుని మిల్లు పైభాగంలో కొన్ని గోధుమలను ఉంచి దానిని తిప్పడం ద్వారా గోధుమలను రుబ్బడం ప్రారంభించారు. నేను నాలో నేను ఇలా అనుకున్నాను, baba వద్ద ఏమీ లేనప్పుడు, ఏమీ నిల్వ చేసి భిక్ష మీద జీవించనప్పుడు గోధుమలు రుబ్బడం వల్ల ఏమి పని? అక్కడికి వచ్చిన కొంతమంది కూడా అలాగే అనుకున్నారు. కానీ baba ఏం చేస్తున్నారో అడిగే ధైర్యం ఎవరికీ లేదు. వెంటనే baba గోధుమలు రుబ్బుతున్న వార్త గ్రామంలో వ్యాపించింది. మరియు baba చర్యను చూడడానికి పురుషులు మరియు మహిళలు అక్కడికి గుంపులుగా వచ్చారు. జనసమూహంలో నుండి నలుగురు ధైర్యవంతులైన మహిళలు బలవంతంగా పైకి వచ్చి బాబాను మెల్లగా పక్కకి నెట్టి హ్యాండిల్ను తమ చేతిలోకి తీసుకున్నారు. ఆపై baba లీలలు పాడుతూ పిండి చేయడం ప్రారంభించారు. మొదట బాబాకు కోపం వచ్చింది. కానీ స్త్రీల ప్రేమ, భక్తి చూసి ఆయన చాలా సంతోషించి నవ్వడం మొదలుపెట్టారు. వారు పిండి రుబ్బుతున్నప్పుడు బాబాకు ఇల్లు, ఆస్తి, పిల్లలు లేకపోవడం వల్ల, ఆయన భిక్ష మీద జీవించడం వల్ల రొట్టెలు చేయడానికి ఆయనకు గోధుమ పిండి అవసరం లేదని వారు అనుకోవడం ప్రారంభించారు. ఈ పెద్ద మొత్తంలో పిండితో ఆయన ఏమి చేస్తారు? బహుశా baba చాలా దయగలవారు కాబట్టి ఆయన పిండిని మన మధ్య పంచిపెడతారు. ఈ విధంగా ఆలోచిస్తూ వారు పాడుతూ పిండి రుబ్బడం ముగించి చేతిమరను పక్కన పెట్టి పిండిని 4 భాగాలుగా విభజించి పిండిని తీసుకెళ్ళబోతున్నారు. అప్పటి వరకు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉన్న baba, స్త్రీలారా, మీకు పిచ్చి పట్టిందా? మీరు ఎవరి తండ్రి ఆస్తిని దోచుకుంటున్నారు? మీరు పిండిని సురక్షితంగా తీసుకోవడానికి నేను మీ నుండి ఏదైనా గోధుమలు అప్పుగా తీసుకున్నానా? ఇప్పుడు దయచేసి ఇలా చేయండి, పిండిని తీసుకుని గ్రామ సరిహద్దుల్లో వేయండి. ఇది విన్న ఆ స్త్రీలు సిగ్గుపడి తమలో తాము గుసగుసలాడుతూ గ్రామ శివార్లకు వెళ్ళి baba ఆదేశించిన విధంగా పిండిని చల్లారు. నేను షిరిడీ ప్రజలను అడిగాను, baba ఏమి చేశారు? గ్రామంలో కలరా మహమ్మారి వ్యాపిస్తుండగా ఇది baba యొక్క నివారణ అని వారు సమాధానం ఇచ్చారు.
పిండి చేసినది గోధుమలు కాదు, కలరానే ముక్కలుగా నలిపి గ్రామం నుండి బయటకు నెట్టబడింది. అప్పటి నుండి కలరా మహమ్మారి తగ్గింది మరియు షిరిడీ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇదంతా తెలిసి నేను చాలా సంతోషించాను. కానీ నా ఉత్సుకత కూడా పెరిగింది. నేను నన్ను నేను ప్రశ్నించుకోవడం ప్రారంభించాను. గోధుమ పిండికి కలరాకు మధ్య ఏ భూ సంబంధమైన సంబంధం ఉంది? రెండింటికి మధ్య కారణ సంబంధం ఏమిటి? మరియు వాటిని ఎలా సమన్వయం చేయాలి? ఆ సంఘటన వివరించలేనిదిగా అనిపించింది. దీని గురించి ఏదైనా రాయాలని మరియు నా హృదయానికి సంతృప్తికరంగా baba యొక్క మధురమైన లీలలను పాడాలని నేను భావించాను. దీని గురించి ఆలోచిస్తూ లీల నా హృదయాన్ని ఆనందంతో నింపింది మరియు baba జీవితం sacharitra గురించి రాయడానికి నేను ప్రేరణ పొందాను. మరియు మనకు తెలిసినట్లుగా baba దయ మరియు ఆశీర్వాదాలతో ఈ పని విజయవంతంగా పూర్తయింది. రుబ్బడం యొక్క తాత్విక ప్రాముఖ్యత. షిరిడీ ప్రజలు గోధుమలను రుబ్బిన ఈ సంఘటనకు ఇచ్చిన అర్థంతో పాటు ఒక తాత్విక ప్రాముఖ్యత కూడా ఉందని మేము నమ్ముతున్నాము. సాయిబాబా దాదాపు 60 సంవత్సరాలు షిరిడీలో నివసించారు మరియు ఈ సుదీర్ఘ కాలంలో ఆయన దాదాపు ప్రతిరోజు రుబ్బుకునే పనిచేశారు. గోధుమలు మాత్రమే కాదు, పాపాలను, మానసిక మరియు శారీరక బాధలను మరియు అతని అసంఖ్యాక భక్తుల దుఃఖాన్ని. ఆయన మరలోని రెండు రాళ్ళు కర్మ మరియు భక్తితో కూడి ఉన్నాయి. మొదటిది దిగువ మరియు రెండవది పైభాగం. baba మరను పనిచేసిన పిడి జ్ఞానం. మన ప్రేరణలు, కోరికలు, పాపాలు మరియు నాలుగు గుణాలైన సత్వ, రజ, తమ మరియు అహంకారాలను రుబ్బుకునే ముందస్తు చర్య లేకపోతే జ్ఞానం లేదా ఆత్మ సాక్షాత్కారం సాధ్యం కాదని దృఢ విశ్వాసం ఉంది. ఇది చాలా సూక్ష్మమైనది మరియు అందువల్ల వదిలించుకోవడం చాలా కష్టం. ఇది నాకు కబీర్ గురించి ఇలాంటి కథను గుర్తు చేస్తుంది. ఒక స్త్రీ మొక్కజొన్న రుబ్బుతున్నట్లు చూసి తన గురువు నిపతిరంజనతో ఇలా అన్నాడు: నేను ఈ ప్రాపంచిక ఉనికి యొక్క చక్రంలో నలిగిపోతున్న బాధను అనుభవిస్తున్నందుకు నేను ఏడుస్తున్నాను. ఆ చేతి మిల్లులోని మొక్కజొన్నలాగా నిపతిరంజన ఇలా జవాబిచ్చాడు: భయపడకు. నేను చేసినట్లుగా ఈ మిల్లు యొక్క జ్ఞానం యొక్క పిడిని గట్టిగా పట్టుకోండి మరియు దాని నుండి చాలా దూరం తిరగకండి. బదులుగా మధ్యలోకి తిరగండి. మీరు ఖచ్చితంగా రక్షింపబడతారు. శ్రీ సాయికి నమస్కరించు. అందరికీ శాంతి కలుగుగాక.